ముఖ్యంగా కొంత చరిత్ర గురించి మాట్లాడాల్సిన సమయము సందర్భం వచ్చింది. ఇప్పుడు చరిత్ర చరిత్రగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. గత చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆ రోజు ఈ దేశానికి ప్రధానిగా ఇందిరాగాంధీ గారు, ఇది అందరు కూడా ఆ రోజుల్లో ఏం జరిగింది డెబ్బై ఒకటో సంవత్సరంలో కొన్ని పరిస్థితుల కారణంగా ఆ రోజుల్లో భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఇది లోకమంతా తెలిసిన విషయమే. భయంకరమైన యుద్ధం చూడండి. ఇంకా అప్పటికి ఇంకా అంత పెద్ద టెక్నాలజీ ఇంకా ఇంకా రాలే. అయితే ఆ రోజులలో ఎప్పుడైతే ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు అప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ భయంకరమైన ఆ యుద్ధంలో ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకున్న అనేక నిర్ణయాలు, ఆ యుద్ధం పట్ల వారు తీసుకునే యొక్క ధైర్యాన్ని, వారి నిర్ణయాలు, ఇందిరాగాంధీ యొక్క ధైర్యాన్ని యావత్తు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల యొక్క రాజకీయ వ్యవస్థ అంతా కూడా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి దిక్కు చూస్తున్నారు, చూడడం జరిగింది. మనము చాలా సందర్భాల్లో ఆ యుద్ధం తర్వాత ఆ యుద్ధం యొక్క పరిణామాలు, ఆ యుద్ధం యొక్క ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయాలు, ఆమె యొక్క ధైర్యము, ఆమె యొక్క ధైర్య సాహసాలు, నిర్ణయాలు, ఇందిరాగాంధీ నిర్ణయాలు తీసుకోవడం దాని వెనుక కూడా ఆ రోజులలో ఒక ఒక ప్రతి ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా ఒక మాట ఎవరితోటి విమర్శించ విమర్శలు తావు లేకుండా ఆ రోజు పాకిస్తాన్ తోటి యుద్ధాన్ని యుద్ధం చేయడం జరిగింది. ఆ సందర్భంలో చాలా గొప్పగా నిన్న మొన్న మొన్న ఈ మధ్యకాలంలో భారతదేశానికి మళ్ళీ పాకిస్తాన్ యుద్ధం అనివార్యమైనప్పుడు మొన్న నేను నిన్న మొన్న మొన్న రెగ్యులర్గా మనము మీడియాలో కానీ కొన్ని పత్రికల్లో కథనాలు కానీ కొంత పెద్ద మొత్తంలో సోషల్ మీడియాలో ఇందిరాగాంధీ గారి యొక్క గొప్పతనాన్ని గురించి యావత్ దేశ ప్రజలందరూ కూడా మళ్ళీ ఒకసారి జ్ఞాపకము తెచ్చే విధంగా ఈరోజు పరిస్థితి ఉంది. రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇందిరాగాంధీ గారి గురించి, ఆ రోజు ఇందిరాగాంధీ గారు భారత భారతదేశం తరఫున ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పాకిస్తాన్ పట్ల వారు తీసుకునే ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో ఆ యుద్ధం పట్ల, దాని మీద ఈరోజు అసలు ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఈరోజు ఆ రోజు ఏ రకంగా చర్చ జరిగిందో అంతకంటే ఈరోజు ఎక్కువ చర్చ దేశ భారతదేశ ప్రతి పౌరుడు కూడా ఈరోజు చర్చలో ఒక అంశం అయిపోయింది ఇందిరాగాంధీ గారు ఒక ఆనాటి డెబ్బై ఒకటో సంవత్సరంలో జరిగిన యుద్ధం గురించి. ఆ రోజు అమెరికా భారత ఆనాటి నుంచి కూడా ప్రపంచ దేశాలు భారతదేశంతో ఉన్న యొక్క సత్సంబంధాలు, ఫ్రెండ్షిప్ ఏదైతే ఉండేనో ఆ రోజు ఇందిరాగాంధీ గారు తీసుకున్న పాకిస్తాన్ యుద్ధంలో మరి ఆ రోజు కూడా పాక్ అమెరికా వాళ్ళు, అమెరికా ప్రెసిడెంట్ ఇన్వాల్వ్మెంట్ కావడము, వాళ్ళు కాంప్రమైజ్ చేయాలని ప్రయత్నం చేయడము, యుద్ధం ఆపాలని ప్రయత్నం చేయడము. కానీ ఆ రోజు అమెరికా అధ్యక్షుడు ఎంత చెప్పినా ఇది భారతదేశం యొక్క నిర్ణయము, భారతదేశం ప్రజల యొక్క నిర్ణయము, వెనక్కు తగ్గేది లేదు. అమెరికా ప్రెసిడెంటు, అమెరికా ఆ దేశము మీరు భారతదేశంతో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కానీ ఉంచండి, మా నిర్ణయ భారతదేశం పౌరుల యొక్క రాజకీయ నిర్ణయాల్లో మీరు తలదూర్చొద్దు అని మాట లేకుండా బాహాటంగా ఆ రోజు అమెరికా అధ్యక్షునికి గట్టిగా మందలించి యుద్ధాన్ని కొనసాగి కొనసాగించుకుంటూ పాకిస్తాన్ని ఓడించడం జరిగింది. తప్పని పరిస్థితులలో ఆ రోజు పాకిస్తాన్ ప్రధాని, ఆ ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా భారతదేశాన్ని ముందు తల వంచిన రోజు ఆ రోజు. ఇందిరాగాంధీ గారి యొక్క ప్రధానమంత్రి హోదాలో ఇందిరాగాంధీ నిర్ణయానికి తల వంచిన రోజు డెబ్బై ఒకటో సంవత్సరంలో ఆ రోజు పాకిస్తాన్ తల వంచిన రోజు. ఆ రోజున దాదాపు తొంభై వేల నుంచి లక్ష మంది సైనికులు ఆ దేశము, పాకిస్తాన్ దేశము సరెండర్ చేయడం జరిగింది. మేము ఓడిపోయినాము అని వాళ్ళ వాళ్ళతోటి అధికారికంగా రాసిచ్చి ఆ రోజు వాళ్ళందరూ కూడా సరెండర్ అయిపోయిన రోజు ఆ రోజున. అందుకే ఒక సందర్భంలో పార్లమెంట్లో జరిగినప్పుడు దుర్గామా ఇందిరాగాంధీ ఒక దుర్గామాతగా ఆ రోజు పార్టీలకు అతీతంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆమెను అభినందించారు. ఇందిరాగాంధీ గారి కంటే ఒక శక్తి, కాళీమాత అంటే ఇది ప్రజలు ఆ రోజులలో ఒక దుర్గామాత, ఒక కాళీమాత, దైవం తర్వాత ఒక దైవం లాంటిది అని ఆమెను మనము మన మన ఇళ్ళలో కూడా మన మన తల్లిదండ్రులు కూడా బహుశా మనము మనకున్న ఇప్పుడు ఉన్న పరి రకరకాలుగా ఉండవచ్చు, కానీ ఆ రోజులలో మన పెద్దలు మన తల్లిదండ్రులు కూడా అదే అటల్ బిహారీ వాజ్పేయి ఒక రాజ రాజకీయాలకు అతీతంగా పార్లమెంట్లో పొగిడిండు, ఇందిరాజీ ఎక్ దుర్గా మాత దిక్రీ హై అని చెప్పి ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు ఆ రోజున. అంటే అట్లనే యావత్ భారతదేశంలో యుద్ధం కంటే ముందు కూడా ఇందిరాగాంధీ గారు అంటే ఒక మహాశక్తి, దుర్గమ్మ తల్లి అవతారము అనే ఒక భావన దేశ ప్రజల్లో ఆ రోజులలో ఉండే, ఇప్పటికీ అట్లనే ఉన్నది. దైవం తర్వాత ఒక దైవంగా ఆమె నిర్ణయాలను దేశ ప్రజలు ఎప్పుడు స్వాగతిస్తూనే ఉన్నారు. ఈ కులము ఆ మతము కాదు, అన్ని కులాలు అన్ని మతాలు ఆమె నిర్ణయము ఆ రకంగా ఉంటుండే. దేశము, దేశ ప్రజలు, దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, సంతోషంగా ఉండాలని అనేక వారి యొక్క రాజ్య వారి యొక్క పరిపాలనలో అనేక మార్పులు వారు తీసుకురావడము, దేశ ప్రజలకు మేలు చేసే రకంగా ఉండడము, వారి యొక్క పరిపాలన అట్లుండే. నేను కూడా నేను చిన్నగా ఉన్నప్పుడు నాదే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను అప్పుడు ఏడో తరగతి ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు, తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడు అసలు ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు ఒక జిల్లాకు ఒక ఒక పట్టణానికి వస్తున్నదని అంటే మినిమం మూడు రోజు రోజుల మూడు రోజుల వ్యవ మూడు రోజుల ముందే ఏ గ్రౌండ్కి అయితే వస్తుందో ఆ గ్రౌండ్లో ఎడ్ల బండ్లు కట్టుకొని ఆ ఊర్లలోకి వచ్చి అక్కడే వంటలు చేసుకొని ఆమె వచ్చిన దాకా ఆమెను దూరంకే చూసి నాలుగు మాటలు ఆమె మాటలు వినిపోయే సంవత్సరాలు ఆ ఆ రోజులలో అట్లా.
నేను నా మా ఇంటి ఎగ్జాంపులే చెప్తా. నేను చిన్నగా ఉన్నప్పుడు మేమందరము పిల్లలంగా అప్పుడు ఏంటంటే అంటే నేను వాస్తవమే చెప్తున్నా, నేను చిన్నగా ఉన్నప్పుడు ఆరో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి ఉన్నప్పుడు మేమంతా పిల్లలుగా ఉన్నప్పుడు మేమంతా బస్తీలలో శాఖలు జరిగేటి, ఆర్ఎస్ఎస్ శాఖలు జరిగేటి. ఆ రోజు ఆర్ఎస్ఎస్ అంటే ఒక పార్టీ కాదు, అది చిన్నపిల్లలం అందరం ఆడుకునే ఒక అదొక ఒక ఒక లెసన్. అక్కడ సాయంత్రం పూట మేము పోయేటోళ్ళం చిన్నగా ఉన్నప్పుడు. నేను పోయేటోడిని, నేను కూడా పోయేటోడిని, బస్తీలో అందరం పోయేటోళ్ళం శాఖకు ఆ రోజులలో. అయితే నేను ఆ రోజులలో మన పూర్వీకులు, మన తల్లిదండ్రుల యొక్క ఏ రకంగా ఉంటుంది అనేది నేను మా అమ్మని చూస్తుంటే, మా అమ్మ దుర్గామాత ఫోటో, పక్కకు ఇందిరాగాంధీ ఫోటో. దుర్గామాతకు ఫోటోకి అమ్మవారికి దుర్గామాతకు అగరబత్తీలు ముట్టించిన తర్వాత మళ్ళీ ఇందిరాగాంధీ ఫోటో ముందు కూడా అగరబత్తీలు పెట్టే పరిస్థితులు నేను చూస్తున్నా. నా ఇంట్లోనే ప్రాక్టికల్గా చూసిన. ఇట్లా ఇట్లా ప్రతి ఇంట్లో అలా పూజింపబడ్డ ఒక శక్తి, ఒక మహానాయకురాలు ఈ దేశ రాజకీయాలు ఎవరయ్యా అంటే ఇందిరాగాంధీ గారే. ఇది మనం గొప్పలు చెప్పుకునేది కాదు, ఇది వాస్తవాలను నేను మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నా అంతా కూడా. ఇవి నిజాలు కాబట్టి రిమైండ్ చేస్తున్నా. అందుకే ఈరోజు చూడండి, అసలు ఇప్పుడు జరుగుతున్న భారతదేశానికి ఇప్పుడు పాకిస్తాన్ జరుగుతున్న యుద్ధం గురించి చర్చ జరగాలి. నిన్న నేను నేను ఒక పేపర్లో కూడా చూసిన, ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ చూసిన. నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాశారు, ఏది ఇప్పుడు జరుగుతున్న యుద్ధాన్ని గురించి రాసుకుంటూ ఇందిరాగాంధీ గారి యొక్క ఆనాటి చరిత్ర మొత్తం కూడా రాయడం జరిగింది. అంటే ఈరోజు ఇందిరాగాంధీ గారు ఈ ఆ రోజు డెబ్బై ఒకటిలో జరిగిన ఈ పాకిస్తాన్ యుద్ధాన్ని ఎట్లయితే విజయవంతం చేసిందో, ఆ రోజులలో అమెరికా ప్రెసిడెంట్ యుద్ధం వద్దు ఆగండి అని చెప్పినా కూడా వాళ్ళ మాటలు ఖాతరు, అమెరికా ప్రెసిడెంట్ చెప్పిన మాటలు ఖాతరు చేయకుండా దేశ పౌర దేశ భద్రతను దృష్టిలో పెట్టుకొని యుద్ధాన్ని కొనసాగిస్తూ పాకిస్తాన్ని ఓడించడం జరిగింది. అది ఒక చరిత్ర, ఇందిరాగాంధీ గారి యొక్క చరిత్ర. ఆ రోజులలో ఏమన్నారు, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటే ఇండియా గాంధీ అన్నారు ఆ రోజులలో. ఇప్పటికీ అదే కదా, ఇందిరాగాంధీ అంటే ఇండియా గాంధీ. ఈ బిరుదు, ఈ మాట, ఈ పేరు ఎవరు తీసుకొచ్చారు? ఈ దేశ ప్రజలు చెప్పిన మాట ఇది. అలాంటి యొక్క పరిపాలన, అలాంటి యొక్క నిర్ణయాలు, అలాంటి చరిత్రతో కూడుకున్న ఇందిరాగాంధీ గారు అంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం, రాహుల్ గాంధీ గారి యొక్క నాయనమ్మ, ఇది చరిత్ర. ఆ కుటుంబం యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, ఇందిరాగాంధీ గారి యొక్క చరిత్ర ఇదంతా కూడా. మళ్ళీ ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న యుద్ధం కంటే చర్చ ఇందిరాగాంధీ గారు డెబ్బై ఒకటిలో చేసిన పాకిస్తాన్ మీద యుద్ధం చేసి విజయం డంకా మోగించిన ఇందిరాగాంధీ గారి ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఎస్, గర్వంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ చరిత్ర మళ్ళీ చెప్ప చెప్పే ఒక అవకాశం మాకు ఈరోజు నేను మీడియా గాంధీ భవన్ మీడియా ద్వారా చెబుతున్నా. అదే ఆ రోజు దేశ ప్రజలు అన్న మాటనే అంటున్నా, ఇందిరాగాంధీ అంటే ఇండియా, ఇండియా గాంధీ అని. కాబట్టి ప్రస్తుతానికి జరుగుతున్న యుద్ధం పట్ల నేను ప్రస్తావన పోదలుచుకోలేదు. ఒకసారి చరిత్ర ఇందిరాగాంధీ గారి కథనాలు పేపర్లలో వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క చరిత్ర ఇందిరాగాంధీ గారు చెప్పాల్సిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను మరొకసారి కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ మీడియా ద్వారా యావత్ సమాజానికి నేను కూడా తెలియజేసే ప్రయత్నంలో ఈ ప్రయత్నము ప్రస్తుతానికి జరుగుతున్న యుద్ధాన్ని పట్ల కానీ ఆల్రెడీ ఎవరు కూడా దీంట్లో మాట్లాడొద్దు అని ఏఐసిసి కేసీ వేణుగోపాల్ గారి యొక్క డైరెక్షన్ ఉంది కాబట్టి దాని జోలికి పోతలేను. గత చరిత్రని మళ్ళీ ఆల్రెడీ మీడియాలో వస్తుంది కాబట్టి ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది.
సార్, మీ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో దేశానికి ఇందిరాగాంధీ లాంటి నాయకులు అవసరం అని అంటున్నారు. దీన్ని ఎట్లా మీ పార్టీ
లేదు, ఖచ్చితంగా ఎవరన్నారంటారు?
సీఎం రేవంత్ రెడ్డి అన్నారు ఇందిరాగాంధీ ప్రభుత్వం ద్వారా.
ఎస్, ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారా అన్నా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులమే కాదు, ఈరోజు ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా బయటికి చెప్పకపోయినా మనసులో అనుకుంటున్నారు ఈ రోజున అసలు ఈ దేశానికి ఇందిరాగాంధీ లాంటి ఒక నాయకులు మళ్ళీ అవసరమే అవసరము అని ఒక చర్చ ఈరోజు జరుగుతున్నది. ఈరోజు దేశ ప్రజల మధ్యలో చర్చ జరుగుతున్నది. అంటే అలాంటి గుణగణాలతో కూడుకున్న కుటుంబం ఏదయ్యా అంటే ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర మన ముందు ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారే.
సార్, మీరు ఇంత చరిత్ర చెప్తున్నారు కానీ లాస్ట్ లెవెన్ ఇయర్స్లో అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మన పాకిస్తాన్తో యుద్ధం జరగ జరుగుతుంది, అక్కడ అఖండ భారత్ ఉండేది అని బీజేపీ చాలా సందర్భాలు చెప్పింది.
బీజేపీ ఎన్ని మాట్లాడు మాట్లాడని, బీజేపీకి మాట్లాడేదాన్ని తోక ఉండదు, తొండ ఉండదు, ఏముండదు. వాళ్ళు గుడ్డిగా మాట్లాడతారు బీజేపీ వాళ్ళు. ఇప్పుడు మాట్లాడమని చెప్పండి బీజేపీ వాళ్ళు. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు సెవెంటీ వన్లో యుద్ధం చేసేటప్పుడు అమెరికా ప్రెసిడెంట్ చెప్తే ఆమె కేర్ కూడా చేయలేదు, యుద్ధం చేసింది, పాకిస్తాన్ ఓడగొట్టింది. బీజేపీ నాయకులారా, మీరు ఎంతసేపు ఏడుసుడే కానీ చేసుడు తక్కువ. మీరు ఏడుసుడు ఎక్కువ, పని చేసుడు తక్కువ. మీరు అంటున్నారు కాబట్టి నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు అమెరికా ప్రెసిడెంట్ చెప్పినా కూడా వినకుండా don't care అని అమెరికా ప్రెసిడెంట్ చెప్పి పాకిస్తాన్ ఓడగొట్టింది కదా. మరి ఇప్పుడు ఇప్పుడున్న ట్రంప్ ప్రెసిడెంట్ కాంప్రమైజ్ అనగానే మీరు మరి ఎందుకు డ్రాప్ అయ్యారు?
సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది, ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది, కనీసం స్టేట్మెంట్ కూడా కాదు.
మీరు అదే అంటున్నా. అందుకే మీరు ఏడ్సుడు ఎక్కువ, చేసుడు తక్కువ బీజేపీ వాళ్ళు. అందుకే నేను ఇప్పుడు దాంట్లో పోతలేను. అందుకే మీరు అడిగిన పాయింట్ కాబట్టి ఒక్క పాయింట్ చెప్పిన తర్వాత మా ఏ all India Congress party direction తర్వాత మళ్ళీ దీని మీద చాలా క్లియర్గా మళ్ళీ మేము మాట్లాడాలా మాట్లాడదో వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ బట్టి మేము ఫాలో అవుతాం. ఏది ఏమైనా అందరూ ఒప్పుకోవాల్సిందే, రాజకీయాలకు అందరూ ఒప్పుకోవాల్సిందే. ఆనాటి ప్రజలు ఒప్పుకున్నారు, ఈనాటి ప్రజలు చర్చిస్తున్నారు ఇందిరాగాంధీ గురించి. బీజేపీ వాళ్ళు ఓపెన్గా చెప్పలేరు. బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు లోపల లోపలైతే ఇందిరాగాంధీ గారి నిర్ణయమే గట్టిగా ఉండే అనేది అయితే లోపల అనుకుంటున్నారు. బయట అన అనకపోవచ్చు, వాళ్ళు బయట అనలేరు, ఎందుకంటే రాజకీయంగా వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి కాబట్టి బయటికి అన్నారు.
సో ఈటల రాజేందర్ పొద్దున్న రెస్పాండ్ అయినా మాట్లాడుతాను. బీజేపీ నేతలు మిమ్మల్ని రౌడీజం అని వచ్చింది.
రేవంత్ రెడ్డి మెప్పు కోసమే జగ్గారెడ్డి ఇలా మాట్లాడుతుండు.
రౌడీజం అని చెప్పారు.
అంటే ధీరులతో యుద్ధం చేస్తా కానీ కొట్లాడతా కానీ ఇట్లా రండలతో కూడా కొట్లాడతాడు అంటున్నాడు ఆయన.
నేను ఒక మాట అడుగుతున్నా భయ్. సరే, నేను మళ్ళీ మీడియాలో ఇప్పుడు చూసిన, మీరు మన గాంధీ భవన్ మీడియా మిత్రులు అడుగుతున్నారు. యాక్చువల్గా ఇందిరాగాంధీ ఒక వారు తీసుకున్న ధైర్య సాహసాల దాని మీద చెప్పుకోవాల్సిన సందర్భంలో మళ్ళీ ఈటల రాజేందర్ కామెంట్ నాన్ సెన్స్ ఇది. యాక్చువల్గా ఆయన కౌంటర్ నాన్ సెన్స్ అది.
ఈటల రాజేందర్ మళ్ళీ కౌంటర్ వేసిండు అని మీరు అడుగుతున్నారు, నాన్సెన్స్. ఏమన్నాడు సార్ అతను?
వీరులతో కొట్లాడతారు కానీ
ప్రతాప్,
దండలతో
రండలతో ఏం కొట్లాడతాం?
నా నేను ఒక మాట అడుగుతున్నా, ప్లీజ్ నాకు క్లారిఫై చేసినాక నేను ఈటల రాజేందర్ మీడియా ద్వారా అడుగుతున్నా, గాంధీ భవన్ మీడియాని కూడా అడుగుతున్నా, ఇది ఒక్కదానికే మాట్లాడతా. రండా అంటే అర్థమైంది చెప్పండి నాకు. ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి, మీరు గాంధీ భవన్ మీరన్నా చెప్పాలి. రండా అంటే అర్థమైంది,
గతంలో కేసీఆర్ వాడిండు అక్కడ కిషన్ రెడ్డి మీద వాడిండు.
ఎవరన్నా వాడండి. రండా అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే ఈటల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా? ఇప్పుడు రేవంత్ రెడ్డినన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డినన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీనన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండా అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు.
ఊర్లలో అన్నముండా అంటారు, అన్న ఊర్లలో.
రండా అంటే ఎవరిని
చేతగానోడని, దేనికి చేతగానోడని, దేనికి చేతగానోడని,
అంటే రండా అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రా ఇజ్రాలో అంటారా? మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను ఈడ? దాని అర్థం మీరైనా చెప్పండి, అతనైనా చెప్పాలి కదా.
దేనికి పనికిరాడు అని
అంటే అది ఇజ్రా ఇజ్రాలనా?
ఇలా వేరు మళ్ళీ.
ఆయన అన్న మాటలకన్నిటికీ కట్టుబడి ఉంటా అని కూడా మళ్ళీ స్టేట్మెంట్ చేసి గతంలో మీరు మళ్ళీ మాట్లాడతారు కదా, నేను గతంలో ఉన్నాయి ఈ రోజు అన్నా మళ్ళీ అన్ని కట్టుబడి ఉంటా, నేను దాని మీద కట్టుబడి ఉన్నా, చర్చకు సిద్ధం అంటున్నాను.
అంటే ఇప్పుడు ఇది కన్ఫ్యూజ్ ప్రశ్న కాబట్టి నేను అందుకే ముందే అన్నా, మీరు అడిగిన ప్రశ్నకు అది నాన్ సెన్స్ ప్రశ్న అని చెప్పినాను ముందే, విన్నారా? ఇక ప్రతి పనికి మాలిన కౌంటర్ ప్రతి ఇప్పుడు ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినా, నైన్టీన్ ఇయర్స్కి అయినా నేను నేను పంతొమ్మిది సంవత్సరాలకు మున్సిపల్ కౌన్సిలర్ అయినప్పుడు ఈటల రాజేందర్ ఏముండే అప్పుడు మీకేమన్నా తెలుసా? చెప్పగలుగుతారా ఎవరన్నా? చెప్పాలి, ఎవరైనా ఒకరు చెప్పాలి. ఇది nineteen eighty five eighty four eighty సిక్స్లో నేను మున్సిపల్ కౌన్సిలర్ కమి కౌన్సిలర్.
దా ప్రేమ్ రా, ఎందుకు
పీడిఎస్లో పనిచేస్తాను.
నేను కౌన్సిలర్ అన్నప్పుడు ఆయన చదువుకుంటున్నాడా?
అవునండి, ఎస్, ఆయన చదువుకుంటున్నారు.
మరి
సిరిసిల్ల రాష్ట్రంలో
సరే ఏడని ఉండను, కానీ నేనేమంటున్నా అంటే నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు ఈటల రాజేందర్ చదువుకుంటున్నాడు. ఒకవేళ ఇండైరెక్ట్గా నన్నే అన్నాడు అనుకో, నేను లీడర్ అయినప్పుడు నువ్వు వీళ్ళు చదువుకుంటున్నావు, నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? అట్లా ఫీల్ ఎందుకు అవుతున్నావు? ఏం పర్సనాలిటీ నీది? జగ్గారెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ రెడ్డి, వెంకటరెడ్డి, ఇంత మా పర్సనాలిటీల ముందు అదొక పర్సనాలిటీ. అదేమన్నా ఎందుకు ఫీల్ అవుతున్నావు ఈటల రాజేందర్? నువ్వు నీ నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు నువ్వు ఇంకా రోడ్డు మీదకే రాలేదు, ఐదు చదువుకుంటున్నావు, నీకెంత అంత అవసరమే? అంత అవసరమా నీకేమన్నా? చూసినా నేను కూడా చూసిన. అవును, జగ్గారెడ్డి రౌడీగా రౌడీగా మాట్లాడుతున్నాడు అని బీజేపీలో ఏదో కామెంట్ కూడా చూసిన. అవును, రౌడీలకు రౌడీనైతా, గుండగాలకు గుండగానే ఉంటా, తిట్టేటోనికి తిడతా, మంచోనికి మంచిగానే ఉంటా, చెడ్డోనికి చెడ్డగానే ఉంటా. నువ్వు ఎవరు నోరు జారితే నేను నోరు జారుతా, ఎవడో మర్యాద ఇచ్చి మాట్లాడితే నేను కూడా మర్యాద ఇచ్చి మాట్లాడతా. ఎస్, నువ్వు ఒకటికి నాలుగు సార్లు కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అంటున్నప్పుడు బరాబర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్త కౌంటర్ వేస్తారు, దాంట్లో ఇంకా అనుమానం ఏముంది దాంట్లో? కానీ నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు? నీ పర్సనాలిటీ నీ నువ్వు పెద్దగా ఎందుకు ఊహించుకుంటున్నావు? నాకు తెలియదా నీ కెపాసిటీ ఏంది, నీ పర్సనాలిటీ ఏంది? అసలు కేసీఆర్ అంటే పార్టీ పెట్టకపోతే నీ పర్సనాలిటీ లేదు. మరి అట్లా అంటే కేసీఆర్ అనేవాడు టీఆర్ఎస్ పెట్టకపోతే ఈటల రాజేందర్ ఎవరయ్యా, ఎవరతను? అచ్చా నన్ను అంటారు అనుకో, కేసీఆర్ పార్టీ కాదు, నేను పంతొమ్మిది ఏళ్ళకి అయినా నేను అప్పటికి ఇంకా నేను పంతొమ్మిది ఏళ్ళు అయినప్పుడు కేసీఆర్ కూడా నాకంటే పెద్దోడే, ఇంకా అప్పటికి ఆయన ఇంకేమి ఏదో ఆయన లీడర్గా ఉన్నాడు అంతే. ఇప్పుడు పంతొమ్మిది ఏళ్ళగా కౌన్సిలర్ నాకే ఫీలింగ్ లేదు, ఎవరిదో పుణ్యమా అని చెప్పి నువ్వు లీడర్ అయ్యి నీకు ఆ ఫీలింగ్ ఎందుకే? బంద్ చేసుకో ఇప్పటికైనా. నువ్వు నువ్వు కౌంటర్లో మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళని తట్టుకో తట్టుకోలేవు ఈటల రాజేందర్. నువ్వు ఒక్క పదం వాడితే మేము పది పది పదాలు వాడతాము, నువ్వు ఒక్క తిట్లు తిడితే వంద తిట్లు తిడతాము, నీ వల్ల కాదు.
నువ్వు కంట్రోల్ కావడమే నీకే మంచిది. నువ్వు కంట్రోల్ అయ్యి నీది నీవు కంట్రోల్ అయితే నీ పరువు నువ్వే దక్కించుకుని అవుతావు. నువ్వు నోరు జారితే మేము పది పదిసార్లు నోరు జారుతాము, నీ పరువే పోతుంది.
ముఖ్యమంత్రి మీద కూడా మాట్లాడారు.
ఇక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అనుకో, మా మంత్రులు ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ మీద అంత నువ్వేదో నీది నువ్వు పెద్ద పర్సనాలిటీ నువ్వు ఫీల్ కాకు అని నా నా సలహా. నీది నీవు నీ పర్సనాలిటీ పెద్దదని ప్రజలు అనుకోవాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వయసు ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత? నువ్వు కాంగ్రెస్ పార్టీకి మునిమన్మనివి. నువ్వు నువ్వు తాతకే దగ్గులు చెప్తా అంటే ఎట్లయితుంది? వయసు రీత్యా చూస్తే బీజేపీకి కూడా తాత పా తాతనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు పుట్టింది నలభై ఏళ్ళే కదా. ఈరోజు ముప్పై ఒక్క వంద ముప్పై ఆరు సంవత్సరాలు కాంగ్రెస్.